Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏంటి gas cylinder చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ మీకు ఈ నెంబర్ అనేది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, 15.3 అని ఉంటుంది. ఇది వచ్చేసి gas వెయిట్ అనమాట ఇందులో ఉండేది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ABCD అనుండి 24, 25, 26, 27, 28 అలా నెంబర్స్ అయితే ఇండికేట్ చేస్తారు. ఈ ABCD అనేవి మంత్స్ అన్నమాట. ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్. బి అంటే ఏప్రిల్, మే, జూన్. సి అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. డి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. అలాగే పక్కన ఉండే ఈ నెంబరు అనేది ఇయర్ని సూచిస్తుంది అనమాట. ఇక్కడ 26 ఉంది కాబట్టి 2026 అనమాట. ఈ ఆల్ఫాబెట్ అండ్ ఈ ఇయర్ ఏంటి అనుకుంటున్నారా? అయితే వినేయండి. ఇక్కడ మనకి సూచించిన విధంగా ఏంటి అంటే ఈ cylinder అనేది ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మంత్స్లో 2026లో ఎక్స్పైర్ అయిపోతుందన్నమాట. అంటే దీన్ని తర్వాత వాడకూడదు ఈ cylinder ని. సో మనకి ఇంటికి డెలివరీ అయినప్పుడు సిలిండర్సు చెక్ చేసుకుని తీసుకోవాలి. ఇవి కంపల్సరీగా మనం చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకోకపోతే ఎక్స్పైర్ అయిపోతాయి కాబట్టి లీకేజ్ ప్రాబ్లం అనేది ఉంటుంది, ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో అందుకని మనము ఇది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇంకొక cylinder మీద అయితే నేను చూపిస్తాను, అక్కడ ఏముందో చూద్దాం. ఇదిగో ఇంకొక cylinder ఇక్కడ మీకు కనబడుతుంది కదా, D25 అని. డి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. 25 అంటే 2025లో ఇది ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. సో ఇలాగా ABCD అనేవి మంత్స్, నెక్స్ట్ నెంబర్స్ ఏమో ఇయర్స్ అనమాట. ఇవి మనకి ఎక్స్పైరీ డేట్ని ఇండికేట్ చేస్తాయి, cylinder యొక్క ఎక్స్పైరీ డేట్. అండ్ ఇక్కడ వచ్చేసి వెయిట్ 15.7 ఉంది ఈ cylinder కి gas వెయిట్. సో ఇది ఈ విధంగా మనము gas cylinder యొక్క ఎక్స్పైరీ డేట్ని తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది ఆల్రెడీ మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, నేను ఇప్పుడే తెలుసుకున్నాను అని. తెలిస్తే కనుక ఆల్రెడీ నాకు తెలుసు అని కమెంట్ చేయండి. అలాగే తెలియని కొంతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదండి ఈ వీడియో. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. See you in the next video. Bye.